ఏమిటయ్యా ఫిష్, నువ్వేంటి ఇంత తొందరగా వచ్చావు?
ఏం చేస్తాం కోట గారు, ఆ దేవుడు తీసుకొచ్చిండుగా. అయినా నేను కూడా దగ్గర దగ్గర చాలా సినిమాలో చేశాను కదా కోట గారు.
అవునులే, కామెడీ విలన్గా చాలా సినిమాలు చేసి ప్రజలకు దగ్గరయ్యావు. ఒక మాటకొస్తే నేను కూడా కామెడీ విలనేగా.
అవునన్నా, మీరు చాలా సీనియర్ అన్నా.
మొత్తం ఎన్ని సినిమాలలో నటించావు నువ్వు?
100కు పైగా సినిమాలలో నటించిన అన్న, సరిగ్గా నెంబర్ అయితే గుర్తులేదు. మీరు ఒక 1000 సినిమాలలో నటించుంటారు కదన్నా.
1000 కాదు కానీ ఒక 700కు పైగా సినిమాల్లో నటించుంటానయ్యా.
సూపర్ అన్నా, మీరు అసలు మామగారు సినిమాలో మీ యాక్టింగ్కి 100 మార్కులు కాదన్నా, 1000 మార్కులు ఇవ్వాలి. నాకు మస్తు ఇష్టం అన్న మీ క్యారెక్టర్.
నాకు కూడా ఆది సినిమాలో నువ్వు తొడగొట్టు చిన్న అని ఎన్టీఆర్ని అడుగుతావు కదా, అప్పుడే అనుకున్నా నువ్వు ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకుంటావని.
Thank you అన్న, thank you so much అన్న.
ఎట్టాగైతేనేమి ఇద్దరం కలిసి ప్రజలను ఎంటర్టైన్ చేశాం. నాకెప్పుడు ఏంటంటే మన తెలుగులో చాలామంది నటులు ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా మన వాళ్ళు ఇతరులకు అవకాశం ఇస్తున్నారు. అదొకటే కాస్త మన వాళ్ళు తగ్గించుకుంటే మంచిది ఫిష్, ఏమంటావు?
అవ్వనా, ఈ పాన్ ఇండియా వచ్చినప్పటి నుండి విలన్లను మొత్తం వేరే భాషలోనే పెడుతురా అన్న. మన తెలుగు వాళ్ళని అసలు దేక్తలేరు, ఒక జగపతి బాబు సార్ను తప్ప.
అవునయ్యా ఫిష్. సరే ఇవన్నీ ఎందుకు కానీ ఒక డైలాగ్ చెప్పయ్యా.
టక్కున డైలాగ్ అంటే ఇప్పటికిప్పుడు ఎట్లా అన్న? సరే అన్న, మీకోసం చెప్తా.
మరి ఇంకెందుకు లేటు, చెప్పోయా.
రే, కత్తులు బాంబులు లేక భలే కుమ్మించుకున్నాంరా. ఎవడ్రాయుడు కుమ్మి మరీ కూల్ డ్రింక్ దాపుతున్నాడేమ్రా? మన ఇజ్జత్కి సవాల్రా అన్ని స్కెచ్ చేసి మరి కుమ్మాలాన్ని.
అబ్బా భలే చెప్పావయ్యా ఫిష్.
సరే అన్న, ఇప్పుడు నువ్వు చెప్పన్నా ఒక డైలాగ్.
చాలా ఉన్నాయి డైలాగులు, కానీ ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఒకటి చెప్తా.
సరే అన్న, చెప్పండి అన్న, ప్లీజ్ అన్న.
గౌరవాన్ని ప్రాణాలని మంచిగా కాపాడుకోవాలి. ఒక్క పారి పోయినాయనుకో మళ్ళా తిరిగి రావు.
అరే సూపర్ చెప్పినావన్నా, మస్తు చెప్పినావన్నా, నిజం సూపర్ ఉందన్నా.
సరే ఫిష్, ఇక హాయిగా విశ్రాంతి తీసుకుందాం. అందరికీ సెలవు ప్రజలారా, నా అభిమానులారా, ఉంటాను.
అందరికీ బాయ్. అందరూ హ్యాపీగా ఉండండి, విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెట్టకుర్రి, మీ కుటుంబాలను బాగా చూసుకోర్రి. ఇక సెలవు, ఉంటా మరి.
సూర్యుడే సెలవని అలసిపోయేనా.